Rangareddy జిల్లా షాద్నగర్ పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఇంటర్మీడియట్ విద్యార్థులు అత్యుత్తమ ప్రతిభను కనబర్చారు. మొత్తంగా యాభై రెండు శాతం మంది పాస్ అవగా ఈ సంవత్సరం అత్యధికంగా తొంభై శాతం పైగా మార్కులతో ఇరవై రెండు మంది విద్యార్థులు పాస్ అయినట్లు కళాశాల ప్రిన్సిపల్ సర్వేశ్వర్ రెడ్డి తెలిపారు. ఉత్తమ ప్రతిభ కనపరిచిన తొంభై శాతం మంది పైగా మార్కులు వచ్చిన ఇరవై రెండు మంది విద్యార్థులకు శాలువాలతో సన్మానించి జ్ఞాపికలు అందజేశారు. కాగా కళాశాలలో అత్యధిక శాతంగా తొంభై ఎనిమిది పాయింట్ ఆరు శాతం ఉత్తీర్ణత నమోదవడంతో విద్యార్థులు, ఉపాధ్యాయులు సంబరాలు చేసుకున్నారు. ఇక మరోవైపు కళాశాలలో పాస్ శాతం పెరగడంతో పాటు అత్యధిక మార్కులు రావడం పట్ల కళాశాల ప్రిన్సిపల్ సంతోషం వ్యక్తం చేశారు. ఈ ఉత్తీర్ణత సాధించడానికి ముఖ్య కారణం ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ అని పేర్కొన్నారు. కళాశాలకు అవసరమైన ప్రతి వసతి కల్పించడంతో పాటు జనవరి మొదటి వారం నుండి సొంత నిధులతో మధ్యాహ్న భోజన పథకం ప్రవేశపెట్టడం వల్ల విద్యార్థులందరూ ఉదయం నుండి సాయంత్రం వరకు కళాశాలలో ఉండి చదవడం వల్ల ఉత్తీర్ణత సాధ్యమైందని ఈ సందర్భంగా వారు వెల్లడించారు.
అమ్మాయి రాలేదు నాకు ఈ నెక్స్ట్ నెక్స్ట్ ఈ టాపర్.
ఏ ఏనా ఏ
హిందీలో
మేడం ఇటు చూడు.
వచ్చింది. ఇంత మార్కులు సైన్స్ గ్రూప్లో తప్ప ఆర్ట్స్ గ్రూప్లో రావు. ఈ అమ్మాయికి వచ్చింది సార్. అంటున్నాను.
హిందీలో.
మనం ఈ సందర్భం ఏర్పాటు చేసుకున్నాం. ఇందుకు గాను ఈ వేదిక మీదకి రావాల్సిందిగా కళాశాలలో ఉన్నటువంటి.
గౌరవనీయులైన ఎమ్మెల్యే సార్ గారికి, ప్రిన్సిపల్ సార్ గారికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు నా యొక్క నమస్కారాలు. ఎమ్మెల్యే సార్ మన కాలేజ్ పరిస్థితి చూసి చూసి మనకి కొత్త కాలేజ్, ఫుడ్ అన్నీ మాకు అవసరమైనవన్నీ అందించారు. మేము సార్ అన్ ఊహించిన ఊహించిన రిజల్ట్స్ తెచ్చినామని ఆశిస్తున్నాను. ఎక్కడున్నా నేను బాగా చదువుకుంటాను. ది మా నేను ఈ స్థాయికి రావడానికి కారణం మా అమ్మ నాకు కష్టపడి పెంచింది. మా డాడీ చిన్నప్పుడే చనిపోయిండు. ఎక్కడున్నా మంచిగా చదువుకొని షాద్నగర్కి, ఎమ్మెల్యే సార్ గారికి, మా ఉపాధ్యాయులకి, ప్రిన్సిపల్ సార్కి మంచి పేరు తెస్తానని చెప్తున్నాను.
రోజు ప్రభుత్వ కళాశాలకు కొత్త భవనం సృష్టించ నిర్మించడానికి మన ఎమ్మెల్యే గారు ముందుకు వచ్చినందుకు చాలా సంతోషం. అది దృష్టిలో పెట్టుకొని మన గ్రామంలో ఉన్న విలేజ్లో ఉన్న మొత్తం అందరు ప్రముఖులు, అన్ని రాష్ట్ర అన్ని రా మన రంగాల్లో ఉన్న అన్ని పార్టీలకు చెందిన వారు అందుకు ఇది సమిష్టిగా చేస్తుండ్రు. వారు తీసుకున్న ఈ నిర్ణయంలో మన ప్రిన్సిపల్ గారు, స్టాఫు, అదేవిధంగా స్టూడెంట్స్ కూడా ఆ విధంగా స్పందించి మంచి రిజల్ట్ తెచ్చిర్రు. వాళ్ళకి స్టూడెంట్స్కు ఇబ్బంది వస్తుందని చెప్పి రెండు నెలల వరకు విద్య మనము ఉచిత విద్య మధ్యాహ్నం కల్పించినందుకు కూడా స్టూడెంట్స్ కూడా మంచి మోటివేట్ అయ్యి మాకు ఇది చేస్తున్న సహకార సహకారాలు ఎమ్మెల్యే గారు ఇంత కష్టపడుతుండ్రు కాబట్టి మేము కూడా మంచి రిజల్ట్ ఇవ్వాలని చెప్పి వాళ్ళు మంచి రిజల్ట్ ఇచ్చిర్రు. ప్రైవేటు కళాశాలకు ధీటుగా ప్రభుత్వ కళాశాలలో ఈరోజు రిజల్ట్ ఇవ్వడం చాలా ఆనందంగా ఉందని చెప్పి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అండి. గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ షాద్నగర్లో ఈరోజు ఇంటర్మీడియట్ పబ్లిక్ ఎగ్జామ్స్లో మార్చి నందు టాప్ రిజల్ట్ వచ్చింది. పిల్లలు నైంటీ పర్సెంట్ దాటిన వాళ్ళు ట్వంటీ టూ మెంబర్స్ ఇక్కడికి వచ్చారు. ఎయిటీ పర్సెంట్ దాటిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ కృషి విద్ మా విద్యార్థులది, అధ్యాపకులది, అన్నిటికీ మించి మా కమిషనర్ సారు, మా ఎమ్మెల్యే సారు తోడ్పాటు ఉండడం వల్ల ఇది సాధించాము. మధ్యాహ్న భోజనము మాకు ఉచితంగా ఏర్పాటు చేయడం వల్ల రిజల్ట్ అద్భుతంగా వచ్చింది. ఈ సారు మా ఎమ్మెల్యే గారి సహకారంతో జనవరి నెల నుంచి ఎగ్జామ్స్ వరకు పిల్లలకు అందరికీ ఉచితంగా మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేయడం వల్ల, ఆ టైంలో పిల్లల్ని రప్పించి చదివించడం వల్ల చాలా మంచి రిజల్ట్ వచ్చింది. అలాగే మా కమిషనర్ సారు ఆదేశాల మేరకు స్టాఫ్ అంతా కష్టపడి పనిచేయడం వల్ల ఈరోజు ninety percent result ninety percent ninety eight point six percent టాపర్గా ఈ కాలేజ్ నుంచి పిల్లలు సెలెక్ట్ అయ్యారు. ఈ కాలేజీలో ఈ విధంగా కొనసాగితే నెక్స్ట్ ఇయర్ ఇంతకంటే ఎక్కువ మంది కూడా పిల్లలు పాస్ అవుతారని మా మా అందరికీ నమ్మకం ఉంది. కాబట్టి మీ సహకారంతో ఈ గ్రామీ ఈ గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చేటువంటి పిల్లలకి భోజనాలు పెట్టించి, కొత్త బిల్డింగ్ కట్టించి, కాలేజీలో అన్ని వసతులు ఏర్పాటు చేస్తున్నందుకు గ్రామ ప్రజలకి సేవలకి మేము వాళ్ళకి కృతజ్ఞతా భావంతో ఉంటాము. వాళ్ళకి ఎప్పుడు కూడా ఈ షాద్నగర్ విద్యా వ్యవస్థ, విద్యారంగంలో, ఇంటర్మీడియట్ విద్యారంగంలో గవర్నమెంట్ కాలేజీని ముందుకు తీసుకెళ్తామని ఆశిస్తున్నాం సార్.